Shubhamshu Shukla స్పేస్ నుంచి ఏం తీసుకొచ్చారు? భారత్కు కలిగే ప్రయోజనాలేంటి? శుభాంశు శుక్లా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో 18 రోజుల మిషన్ పూర్తి చేసి విజయవంతంగా భూమిపైకి తిరిగొచ్చారు. అయితే శుభాంశు శుక్లా స్పేస్ నుంచి ఏం తీసుకొచ్చారు? భారత్కు కలిగే ప్రయోజనాలేంటి? ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. Shubhanshu Shukla SpaceX Dragon Grace capsule ద్వారా భూమికి విజయవంతంగా తిరిగొచ్చారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో 18 రోజుల మిషన్ పూర్తి చేశారు. ఆయనతో పాటు 264 కిలోల శాస్త్రీయ ప్రయోగాలకు సంబంధించిన అన్నింటినీ ఆయన భూమిపైకి తీసుకొచ్చారు. ఇందులో భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ఆధ్వర్యంలో నడిచిన 7 ప్రధాన ప్రయోగాలకు సంబంధించిన పరికరాలు, నమూనాలు కూడా ఉన్నాయి. అలాగే అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో 31 దేశాలకు చెందిన 60 ప్రయోగాల డేటా కూడా తీసుకొచ్చారు. భారత్కు కలిగే ప్రయోజనాలేమిటి? ఈ ప్రయోగాల ద్వారా భారతదేశానికి పలు శాస్త్రీయ, సాంకేతిక ప్రయోజనాలు లభించనున్నాయి. ముఖ్యంగా మైక్రోగ్రావిటీలో కండరాల పునరుత్పత్తి అంటే స్టెమ్ సెల్స్, మైటోకాండ్రియా మెటబాలిజంపై పరిశోధనా వివరాలు. ఇది అంతరిక్ష యాత్రికుల ఆరోగ్యాన్ని మెరుగుపరచడమే కాక వృద్ధాప్యం, ఇతర వ్యాధులతో కలిగే కండరాల ప్రభావంపై చికిత్సను అందించడంలో కూడా కీలక అంశాలను వెల్లడించనుంది. ఈ ప్రయోగంలో ఆస్టియోపారోసిస్ చికిత్సల అభివృద్ధి, రేడియేషన్ సురక్షిత చర్యల రూపకల్పన సాధ్యమవుతుంది. మైక్రోగ్రావిటీలో మొలకెత్తిన మినుములు, మెంతులు సహా 6 రకాల పంటలపై పరిశోధనలు జరిపారు. వీటి జెనెటిక్, పోషక విలువలు, మైక్రోబయామ్ మార్పులను విశ్లేషిస్తున్నారు. ఇది అంతరిక్ష వ్యవసాయం కోసం మౌలిక దశగా భూమిపై ఎడారి ప్రాంతాల్లో సాగు చేయడంలో కీలకంగా ఉండనుందని భావిస్తున్నారు. ఆహారం, ఆక్సిజన్ ఉత్పత్తి, కార్బన్, బయోఫ్యూయల్ సామర్థ్యాల పరిశీలన జరిగింది. ఈ అధ్యయనాలు ISRO Gaganyaan life support system రూపకల్పనలో సహాయపడతాయి. రేడియేషన్ శూన్యంలో టార్టిగ్రేడ్స్ ఎలా జీవించగలుగుతున్నాయన్న అంశంపై అధ్యయనం చేశారు. ఇది రేడియేషన్ షీల్డింగ్లోనే కాక బయోమెడికల్, మెటీరియల్ సైన్స్ రంగాల్లో కూడా విప్లవాత్మక మార్పులకు దారితీస్తుందని భావిస్తున్నారు. అలాగే మైక్రోగ్రావిటీ పరిస్థితుల్లో టచ్ స్క్రీన్ లేదా చూపుతో ఆధారపడే కంట్రోల్ వ్యవస్థలపై యాత్రికులు ఎలా స్పందిస్తారో విశ్లేషించారు. ఇది భవిష్యత్తులో స్పేస్ క్రాఫ్ట్ ఇంటర్ఫేస్లతో పాటు విమానయాన అత్యవసర ప్రతిస్పందన వ్యవస్థలు, VR అప్లికేషన్ల అభివృద్ధికి దోహదపడుతుంది. ఇస్రో గగన్యాన్లపై ప్రభావం. Axiom 4 mission ద్వారా ఇస్రోకు అంతరిక్ష సిబ్బంది శిక్షణ, ఆరోగ్య monitoring, mission planning, ground space సమన్వయం వంటి కీలక అనుభవాలు లభించాయి. 7 ప్రయోగాలు ఇస్రో, భారతీయ పరిశోధనా సంస్థల సహకారంతో అభివృద్ధి చేశారు. ప్రయోగ నమూనాల విశ్లేషణకు ఇస్రో నాయకత్వం వహించనుంది. దీని ఫలితాలు గగన్యాన్ మిషన్ అవసరాలకు కీలకంగా మారనున్నాయి. శుభాంశు శుక్లా కేవలం శాస్త్రీయ నమూనాలు మాత్రమే కాక భారత అంతరిక్ష పరిశోధనకు దోహదపడే కీలక పాఠాలను తీసుకొచ్చారని చెప్పొచ్చు. ఇది గగన్యాన్ అంతరిక్ష వ్యవసాయం, జీవన వాతావరణ వ్యవస్థలు, అంతరిక్ష బయోటెక్నాలజీ వంటి రంగాల్లో భారత స్థాయిని మెరుగుపరిచే ప్రాథమిక దశగా నిపుణులు పేర్కొంటున్నారు.